హాయ్ అండి, రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు శివ అండి. నాటు రకాల్లో ఏఎస్ఆర్ కంపెనీ విత్తనాలండి. ఏఎస్ఆర్ కంపెనీ అనేది దాదాపు ఓపీలు ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది, ఈ ప్యాకెట్ల సిస్టమ్ తీసుకొచ్చింది ఈ కంపెనీ అండి. 10 years back. వీళ్ళ ఎప్పటి నుంచో వస్తున్న వెరైటీలు రబ్బీ ఒకటి, రుద్ర ఒకటి అండి, 222 ఒకటి, 999 అనే వెరైటీ అండి. మంచి విత్తనాలు అండి. కొద్దిగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే వెరైటీలు అండి. మిగతా కంపెనీలతో పోల్చుకుంటే కొద్దిగా తోలకాయ పర్సంటేజ్ కానీ, కొద్దిగా నల్లికి కానీ, బొబ్బరికి కానీ, కాయ సైజు కానీ, గింజ శాతం కానీ కొద్దిగా మంచి వెరైటీలు అండి ఇవి.
సూపర్ 10 వారానికి
దిగుబడి పరంగా కూడా 27 క్వింటాలు 30 క్వింటాలు కాసే కెపాసిటీ ఉంది.
రేట్ ఎంత అవుతుంది బాబాయ్?
కొద్దిగా మిగతా కంపెనీలతో పోల్చుకుంటే వీళ్ళవి కొద్దిగా బెటర్ అండి, ఏం లేదు.
సూపర్ 10 రేటు 490.
నెక్స్ట్ వచ్చేసి డాలర్ అనే వెరైటీ కూడా మంచి వెరైటీ అండి. డాలరు చాలామంది వేస్తున్నారు ఎప్పటి నుంచో వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి రామ్కి వాళ్ళది చందు అనే వచ్చిందండి. చందు ఈ సంవత్సరమే ఇంట్రడ్యూస్ చేశారండి. చందు కూడా మంచి వెరైటీ అండి. రామ్కి వాళ్ళది 999 ఉంది కదా, వాళ్ళది చందు. లిటిల్ హైబ్రిడ్ వాళ్ళది రేవంత్ అని వచ్చిందండి. రేవంత్ కూడా మంచి వెరైటీ అండి. లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది దమ్ము అని లాస్ట్ ఇయర్ వచ్చింది కదా, వాళ్ళది రేవంత్ వచ్చిందండి. కొద్దిగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే కంపెనీ అండి ఇవన్నీ. వేసుకునే వాళ్ళు ఉంటే వేసుకోండి, మంచి విత్తనాలు ఇవన్నీ. 222 కానీ 999 కానీ దిగుబడి పరంగా కానీ 222 ఏమో కొద్దిగా సైజు తక్కువ వచ్చినా కూడా బాగా కాసిందండి. 999 ఏమో సైజు.